నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇంటర్ విద్యార్థి ప్రతిభకు ముగ్ధుడైన AP Deputy CM Pawan Kalyan గారు ₹1,00,000 ఇస్తే అతనికైతే ప్రోత్సాహంగా ₹1,00,000 ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళితే అతి తక్కువ ఖర్చుతో బ్యాటరీతో నడిచే సైకిల్ను రూపొందించిన విజయనగరం జిల్లాకు చెందిన ఇంటర్ విద్యార్థి రాజపు సిద్ధుని AP Deputy CM Pawan Kalyan గారు ప్రత్యేకంగా అభినందించారు. కొత్త ఆలోచనతో సరికొత్త ఆవిష్కరణకు రూపం ఇచ్చిన సిద్ధు గురించి సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్న Pawan Kalyan గారు అతన్ని మంగళగిరిలోని తన క్యాంపు కార్యాలయానికి పిలిపించుకుని మాట్లాడారు. అతని ఆలోచనలు తెలుసుకుని అబ్బురపడ్డారు. సిద్ధు రూపొందించిన గ్రాసరీ గురు వాట్సాప్ సర్వీస్ బ్రోచర్ చూసి ప్రత్యేకంగా అభినందించారు. అతని ఆలోచనలకు మరింత పదును పెట్టాలని ఆకాంక్షిస్తూ ₹1,00,000 ప్రోత్సాహం అందించారు. ఆ సైకిల్ పైన సిద్ధును కూర్చోబెట్టుకుని నడిపారు. సిద్ధుది విజయనగరం జిల్లాలోని జాడవారి కొత్తవలస గ్రామం. తన ఇంటి నుంచి దూరంగా ఉన్న కాలేజీకి వెళ్లేందుకు ఇబ్బంది పడ్డ సిద్ధు స్వయంగా ఒక బ్యాటరీ సైకిల్కు రూపకల్పన చేశాడు. ఈ సైకిల్ను 3 గంటల పాటు ఛార్జ్ చేస్తే 80 కిలోమీటర్లు ప్రయాణించగలదని చెప్పేసి సిద్ధు పేర్కొన్నాడు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.